అడవి పిల్లల్లే ఎక్కడో పుట్టినది, అడుగడుగునా సొగసు పోగు చేసుకున్నది. అడవి పిల్లల్లే ఎక్కడో పుట్టినది, అడుగడుగునా సొగసు పోగు చేసుకున్నది.
మలుపు మలుపులో ఒక వంపు తిరిగినది, మలుపు మలుపులో ఒక వంపు తిరిగినది, ఏ మనిషికి మచ్చికకు రానన్నది.
ఏ తోడు కలిసినదో, ఏ లోతు తెలిసినదో,
వింతగా మారినది వెల్లువై ఉరికినది, వింతగా మారినది వెల్లువై ఉరికినది.
ఈ నదిలా నా హృదయం పరుగులు తీస్తోంది.
ఏ ప్రేమ కడలినో ఏ.